సిటీ రౌండప్ అప్డేట్స్ చూద్దాం. కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ BC Azad youth federation convener Jakkani Sanjay Kumar ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. Himayat Nagar BC Azadi youth federation కేంద్ర కార్యాలయంలోని దీక్షకు కూర్చున్నారు. బీసీల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వైఖరి తెలియజేయాలని కోరారు. స్థానిక సంస్థలు 42% బీసీలకు వాటా పెంచుతూ తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులందరికీ ప్రభుత్వం తక్షణమే 250 గజాల ఇంటి స్థలాన్ని కేటాయించాలని ఉద్యమకారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఓయో ఆర్ట్స్ కాలేజ్ సెమినార్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు ఉద్యమకారులు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో సముచిత స్థానం కల్పించాలని OUTS JAC chairman Battu Sriharinayak demand చేశారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే భర్తీ చేయబోయే నామినేటెడ్ పోస్టులో ప్రాధాన్యత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ షఫీంగర్గంజ్ ఎస్బీఐ బ్యాంక్లో సైబర్ కేటుగాళ్లు టార్గెట్ చేశారు. 175 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను సైబర్ సెక్యూరిటీ బ్యూరో గుర్తించింది. 6 నకిలీ అకౌంట్ల ద్వారా లావాదేవీలు జరిపారు సైబర్ నేరగాళ్లు. 2 నెలల్లో 6 అకౌంట్ల ద్వారా 175 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. సైబర్ నేరగాళ్లకు సహకరించిన అహ్మద్ షాహిద్, బీన్ అహ్మద్లను అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. అక్రమ కట్టడాలను కూల్చడమే కాకుండా కబ్జా చేసిన ప్రభుత్వ భూమిని సైతం స్వాధీనం చేసుకుంటుంది. మన్సూరాబాద్ సహారా ఎస్టేట్లో కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని జీహెచ్ఎంసీ ల్యాండ్ అంటూ హైడ్రా అధికారులు బోర్డు పెట్టారు. ఇప్పటి వరకు కూల్చివేసిన అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వానికి హైడ్రా నివేదిక అందించింది. ఇప్పటి వరకు 18 ప్రాంతాలు కూల్చివేతలు జరిపినట్లు నివేదికలు తెలిపింది. 43.94 ఎకరాల ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకున్నట్లు స్పష్టం చేసింది. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావుకు చెందిన నిర్మాణం, మందిని బీజేపీ నేత సునీల్ రెడ్డి నిర్మాణం, ఎంఐఎం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఆక్రమించిన 12 ఎకరాల భూమిని కబ్జా నుంచి విముక్తి కల్పించినట్లు తెలిపింది హైడ్రా. అలాగే బహదూర్పూర్ ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్ నిర్మాణం, నందగిరి హిల్స్లోని ఎమ్మెల్యే దానం మద్దతుదారుడికి నిర్మాణం, కాంగ్రెస్ నేత పల్లంరాజు సోదరుడు నిర్మాణం కూల్చివేసినట్లు ప్రభుత్వానికి అందించిన నివేదికలో హైడ్రా పేర్కొంది. గండిపేట చెరువు వద్ద హైడ్రాకు మద్దతుగా గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు వాక్ నిర్వహించారు. గండిపేట జలాశయాన్ని పరిరక్షిద్దామనే నినాదంతో కొన్ని రోజులుగా గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చెరువులను శుభ్రం చేసి పూర్వ వైభవం తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. గండిపేట చెరువులో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించాలని, చెరువులను ప్రభుత్వమే కాపాడాలని వారు తెలుపుతున్నారు.